రైట్, పాల్వాయి హరీష్ గారు, మీరు సభకు, రవీంద్రరావు గారు, మధుసూదన్ రెడ్డి గారు కూడా అనుకుంటా తొలిసారి సభలో వచ్చారు. సభలో చర్చలు ఏ రకంగా జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు. ముఖ్యంగా అప్పుల విషయానికి వద్దాం, ఇది అయిన తర్వాత బడ్జెట్ విషయం మాట్లాడదాం. నిజంగా ఈ అప్పులతో తెలంగాణ దివాలా తీసింది అని ముఖ్యమంత్రి గారు చెప్పడాన్ని అక్బరుద్దీన్ తప్పు పట్టారు, రవీంద్రరావు గారు ఎలాగూ తప్పు పడతారు బీఆర్ఎస్ కాబట్టి, మధుసూదన్ రెడ్డి గారు మాత్రం సమర్థిస్తున్నారు. మీరు ఎలా చూస్తున్నారు? బీజేపీగా అప్పులు అనేవి తప్ప తెలంగాణ చేసిన అప్పుల్లో సహేతుకత ఉందా? ఎందుకంటే తలసరి ఆదాయ వృద్ధిని బీఆర్ఎస్ చూపిస్తుంది, అప్పుల వల్లే మేము పెంచామని చెప్తుంది. దాన్ని మీరు అంగీకరిస్తారా?
ముఖ్యమంత్రి గారి అటెంప్ట్ ఒక డెలిబరేట్ అటెంప్ట్, కావాలని చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మీరు చూడండి, ఒకవైపు రాష్ట్రం దివాలా తీసింది, ఇంకోవైపు కేంద్ర సహకారం లేదు. ఇవి రెండు విషయాల మీద ఆయన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మొన్ననైతే ఒక గవర్నమెంట్ రెజల్యూషన్ పాస్ చేశారు, కేంద్ర సహకారం శూన్యమని.
అవును
ఇవాళనేమో నిన్న రాష్ట్రం దివాలా తీసింది. ఇది ఎందుకంటే వీళ్ళు 6 ఉచిత హామీలు ఇచ్చారు. 6 ఉచిత హామీలు అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి 9 లక్షల కోట్ల రూపాయలు అవసరం. ఇవాళ బడ్జెట్ పెట్టింది 3 లక్షల కోట్లు అనుకుందాం, Round figure.
అవును.
అంటే ఇట్లాంటి 3 బడ్జెట్లు పూర్తిగా కేటాయిస్తే 9 లక్షల కోట్ల బడ్జెట్ ఇవాళకి ఇవాళ కేటాయిస్తే ఆయన మేము మొత్తం ఆయన ఉచిత హామీల బరువు ఎంత అన్నాడు, ఉచిత హామీల బర్డెన్ ఎంత అని క్యాల్కులేట్ చేస్తే గవర్నమెంట్ 9 లక్షల కోట్లు స్పెండ్ చేయాలి.
మీరు అంటే క్యాలిక్యులేట్ చేశారా? మీరు లెక్కలు చేశారా అవి? అదే నేను అసెంబ్లీ సమావేశంలో కూడా అన్నారు బడ్జెట్ ప్రసంగంలో.
అయితే దీని నుంచి బయటపడడానికి ఆయనకు ఆస్కారం లేదు. ఆయన అఫిడవిట్ ఇచ్చాడు, సోనియమ్మ గారి లెటర్ ఇచ్చాడు, మొత్తం ఎలక్షన్ అంతా దాని చుట్టే తిప్పాడు. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి బయటపడడానికి ఒకవైపు రాష్ట్రం దివాలా తీసింది, కేసీఆర్ అప్పులు చేసిండు కాబట్టి నేను మిత్తిలు కట్టడానికి, వాసలుగా కట్టడానికి, ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ కట్టడానికి నాకు డబ్బులు సరిపోతలేవు అని చెప్పే ప్రయత్నం ఒకటి, కేంద్రం సహకరిస్తలేదు కాబట్టి నాకు డబ్బులు వస్తలేవు. ఈ మొత్తం ఏం చేస్తున్నాడు అంటే ఒక ఆర్టిఫిషియల్ వాతావరణం, ఒక కృత్రిమ వాతావరణం తయారు చేసి దాని నుంచి లబ్ధి పొందాలనే దుర్బుద్ధితోటి వ్యవహరిస్తుంది ప్రభుత్వం. దీంట్లో కుట్ర దాగి ఉన్నది, కావాలనే చేస్తున్నారు వీళ్ళు. ఇవి రెండు కూడా అబద్ధాలు. ఒకవైపు సరే అప్పులు చేసిండ్రు, అప్పులు వడ్డీలు ఉన్నాయి, ఇంత బాలకు అధికారంలోకి వచ్చే నాటికి కూడా ఈ విషయం తెలుసు, అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
6.5 లక్షల కోట్ల అప్పు ఉండే
అంటే దాని మీద హరీష్ రావు గారు కూడా నేను ఏదో క్లారిటీ ఇచ్చారు. ఓవరాల్గా 3,40,000 50,000 కోట్లు మాత్రమే ప్రభుత్వ అప్పు ఉంది, మిగిలిన కార్పొరేషన్లు దానికి ప్రభుత్వానికి సంబంధం లేదు అనే రకంగా చెప్పారు.
గ్యారంటీలు వేరే కార్పొరేషన్లకి ఇప్పుడు డిస్కామ్లకు ఇచ్చిన గ్యారంటీ కానివ్వండి, ఇవన్నీ గ్యారంటీలు అన్నీ FRBM కిందకే వస్తాయి కాబట్టి అప్పు ఉన్నట్టే లెక్క కడదాం.
గ్యారంటీలు ఇచ్చాయి. అదే అదే అన్నీ కలిపి.
సరే అప్పు ఉంది, దానికి వడ్డీ ఉంది, కానీ ఇది ఒక కుట్ర కోణం దాగి ఉన్నది దీంట్లో. వీళ్ళు కావాలని చేస్తున్నారు అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. నేను చెప్పేది ఒకటే,
అంటే పదే పదే దివాలా తీసిందనడం నిజంగానే అంటే అక్బరుద్దీన్ అన్నట్లు అట్లా పెట్టుబడులపై ఇంపాక్ట్ ఏమైనా చూపిస్తుందా ఇది?
డెఫినెట్లీ చూపిస్తుంది. దివాలా తీసింది అని మనం చెప్పుకొని రేపు అప్పడిగే పరిస్థితి ఉండదు, పెట్టుబడులు అడిగే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళ అవసరాల కోసం వాతావరణాన్ని తయారు చేసుకుంటున్నారు అనేది నాకు అర్థమవుతుంది. ఒకవైపు కేంద్రం ఎంత సహకరించినా ఇప్పుడు ప్రతి సంవత్సరం కేంద్రం 1,00,000 కోట్ల నిధులు ఇస్తాను, సెంట్రల్ గ్రాంట్స్ ఇన్ ఎయిడ్, తర్వాత వివిధ రూపకాల జాతీయ రహదారులు కానివ్వండి, రైల్వేలు కానివ్వండి.
అవి దేశమంతా ఇస్తుంది, ఇక్కడ ఇస్తారు. మీరు తెలంగాణకు 8 మంది ఎంపీలను గెలిపించి 8 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మీరు తెలంగాణకి ఇచ్చింది ఏం లేదనే విమర్శ మీ మీద ఖచ్చితంగా వస్తుంది, ఉంది కూడా.
నేనేమంటా, 10 సంవత్సరాల్లో 10 లక్షల కోట్ల రూపాయల పనులు చేసినాం ఈ తెలంగాణ రాష్ట్రం.
అదే కదా తెలంగాణ నుంచి మీకు కేంద్రానికి, మీకంటే I mean కేంద్రానికి వచ్చినది 20 లక్షల కోట్లని కదా చర్చ.
20 లక్షల కోట్లు అంటే మేము డిఫెన్స్ ఖర్చు పెట్టాలి, సెంటర్ అన్నిటికీ ఖర్చు పెట్టాలి.
అదే పెట్టాలి, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. మీరు ఇచ్చిన దానికంటే ఇక్కడ నుంచి తీసుకుంది ఎక్కువ కదా అని.
ఇప్పుడు ఏమవుతుందంటే భారతదేశంలో జనాభా నిష్పత్తిలో ఈ ఏదైతే నిధుల పంపకాలు జరుగుతున్నాయి దాంట్లో చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును
ఉత్తర భారతదేశంలో జనాభా డెన్సిటీ, పాపులేషన్ డెన్సిటీ చాలా సాంద్రత ఎక్కువ ఉన్నది కాబట్టి అక్కడికి ఎక్కువ నిధులు పోతున్నాయి అనేది ఇప్పటి నుంచి కాదు,
అవును, కరెక్ట్ కరెక్ట్. ఓపెన్ సీక్రెట్ అది.
కానీ కొత్త రాష్ట్రానికి విభజన కార్యక్రమంలో భాగంగా ఇవ్వాల్సిన ఇవ్వలే కదా,
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ చర్చ ఉన్నది. కానీ
రైట్, విభజన హామీల్లో కొంచెం ఫెయిల్ అయినారు మీరు, అది మెయిన్ ఇంపార్టెంట్.
లేదు, విభజన హామీల్లో ఇచ్చిన రామగుండం పవర్ ప్లాంటు
ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు, బీహార్కి 26,000 కోట్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలన్నీ నెరవేరుస్తామని బడ్జెట్ ప్రసంగంలో చెప్పి తెలంగాణ పేరు
ఏది ఇవ్వలే.
మీ ఆంధ్రాకు ఇచ్చిన 15,000 కోట్లు అప్పండి.
ప్రస్తావించలేదని కదా.
మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు 26,000 కోట్లు, ఇప్పుడు జాతీయ రహదారుల సంస్థ ద్వారా నిర్మించే రోడ్డు 26,000 కోట్ల రోడ్డు పూర్తిగా గ్రాంటు.
రైట్, అది వేరే చర్చ, మళ్ళీ చర్చిద్దాం. రైట్, మళ్ళీ ఒకసారి చర్చిద్దాం, అది ఇవాళ కూడా చర్చించాం.
మీరు అర్థం చేసుకోవాలి విషయం.
హరీష్ గారు వాళ్ళు మాట్లాడేది విన్నారు కదా, ఫైనల్గా మీరు
అయినా కూడా
పేద
కంక్లూడ్ చేయండి.
మేము
వర్గాలకి న్యాయం
ఎవరి
అన్ని స్కీమ్స్ వన్ బై
చేయకుండా మీరు
వాదనలో వాస్తవం ఉంది, అసలు బీజేపీయే
వన్ చేసుకుంటా పోతా ఉన్నాం
ఏదో మిమ్మల్ని ప్రశ్నిస్తే బీజేపీ తోటి మీరు పొత్తంటారు.
కుట్ర చేస్తుంది తెలంగాణపై అంటే ఏం చెప్తారు మీరు? ఫైనల్గా కంక్లూడ్ చేయండి.
నేను అంటున్నా కదా, మీరు ప్రభుత్వ తీర్మానం చేసినారు, ఇంకొక తీర్మానం చేద్దాం. కేంద్రం ఒక్క రూపాయి ఇవ్వట్లేదు అని అంటున్నారు కదా, కేంద్రం ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, మా స్వశక్తి మీద మేము ఈ రాష్ట్రాన్ని నడుపుతామనే మాట వాళ్ళని చెప్పమనండి. ఇవాళ ప్రతి సంవత్సరం 1,00,000 కోట్ల నిధులు ఇచ్చినామని
సార్. మా హక్కు మాకు కావాలి కదా. మేము ఇప్పుడు కేంద్రం మీద భిక్షమేస్తలేదు కదా, ఉత్తగా అప్పిస్తా అంటే సహాయం, ఉత్త సహాయం కాదు అది. రావాల్సిన వాటా, మన కడుతున్న పన్నులలో రావాల్సిన వాటా ప్రకారం వాళ్ళు ఇస్తా ఉన్నారు.
నేను ఒక్క నిమిషం. కేంద్ర సహకారం లేకుండా ఈ రాష్ట్రం ఒక్కరోజు కూడా మీరు చెప్పినప్పుడు
ఆ హక్కే కదా మనం అడుగుతా ఉన్నది. నీవు కడుతున్నావు, నేను కడుతున్నా పన్నులు.
చాలా శాంతంగా విన్నా కదా, ఒక్క నిమిషం నేను చెప్పేది.
రైట్, కంక్లూడ్ చేయండి, టైం లేదు మనకు.
చెప్పండి,
కేంద్ర సహకారం లేకుండా ఈ రాష్ట్రం ఒక్కరోజు కూడా ఆర్థికంగా మనుగడ సాగించలేదు.
రాష్ట్రం నుంచి మీరు డబ్బులు కూడా తీసుకోకండి.
మీరు చూడండి, ఇది గంటాపదంగా నేను చెప్పేది. కేంద్రం సహకారంతో ఇవాళ 35,000 కోట్ల నిధులు అప్పు చేసిండ్రంటే ఆర్బీఐ నుంచి ఎఫ్ఆర్బిఎం పరిధిలో చేసిండ్రు కదా.
రైట్, ఎఫ్ఆర్బిఎం పరిధిలో.
కేంద్రం సహకరించకపోతే మీరు అప్పులు చేసిండ్రా? సాధ్యమా అది? ఇప్పుడు ఎన్ని పద్దుల కింద ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు డెవలప్మెంట్ అయితే హైదరాబాద్ మహానగరం అవుతుంది, చాలా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పుకునేది వాళ్ళే. జాతీయ రహదారుల సంస్థ ద్వారా మేము డబ్బులు ఖర్చు పెట్టి ఎంత దారుణం అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి పర్మిషన్ ఇవ్వలేదని, కేంద్రం సహకరించట్లేదని ఒకరోజు ముందు ప్రభుత్వ తీర్మానం సందర్భంగా అసెంబ్లీలో శ్రీధర్ బాబు మంత్రి గారు చెప్తారు. తెల్లారి బడ్జెట్లో భట్టి గారు ఏం చెప్తారు, ఐఐహెచ్టికి కేంద్రం మంజూరు చేసింది, నిధులు కూడా సమకూరుస్తారు. అంటే వీళ్ళు కేవలం బట్టగాల్చి మూతి మీద వేయడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్పించి వాస్తవాలు లేవు.
Right right, thank you.